హాయ్, హలో, నమస్తే, welcome to hashtag. నేను మీ సాయి కుమార్. సో మనం ఈ రోజు వచ్చేసా అప్సరా బాదం పాలు. ఇది వచ్చేసి అంటే యాక్చువల్గా మా ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేశాడు, అక్కడ చాలా బాగుంటది, ఒకసారి వెళ్ళి ట్రై చేయని. అయితే నేను యాక్చువల్గా వచ్చాను. ఆ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి బందర్లో ఉంటుంది. బందర్లో ఏంటంటే అక్కడ చాలా అలవాటు పడిపోయిన కస్టమర్స్ ఇక్కడ హైదరాబాద్ లో చాలా వరకు మిస్ అయిపోతూ ఉంటారు, అంటే అక్కడ అలవాటు అయిపోయిన కస్టమర్. అందుకోసం వాళ్ళ కొడుకు ఇక్కడ స్టార్ట్ చేశాడు. అయితే అది కూడా ఇక్కడ మళ్ళీ ప్రిపేర్ చేస్తే ఆ టేస్ట్ మారుతుందేమో, ఒరిజినల్ టేస్ట్ ఇవ్వలేమేమో అని చెప్పేసి ఆ డైలీ నైట్ బందర్ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి మార్నింగ్ ఇక్కడ తీసుకొని ఇక్కడ కస్టమర్లకి అందిస్తారంట. అందుకే మనం ఇప్పుడు ఇవే చేయడం కూడా జరుగుతుంది. సో లోపలికి వెళ్ళిపోయి ఒకసారి ఎలా ఏంటి అనేది అన్నతో మాట్లాడి, అలాగే ఎలా ఉంది టేస్ట్ మనం కూడా చూసి, అలాగే కస్టమర్స్ రివ్యూస్ కూడా తీసుకున్నాం. వచ్చేయండి.
ఆయన ఎలా ఉన్నారు?
బాగున్నాను.
వాళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది ఇక్కడ క్రౌడ్, బిజినెస్ చూస్తేనే బిజీగా చాలా బాగున్నారని.
ఓకే
ఆ ఎలా నడుస్తుంది మరి? అంటే బిజీగా ఉంది అర్థమైంది, బట్ మరి ఇంకో బ్రాంచెస్ ఏమన్నా? ఎందుకంటే విన్నాం, చాలా విన్నాం.
ఓకే
ఆ మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మీకంటూ ఒక స్పెషల్ పేరు ఉందని, అందుకే వచ్చేవాడికి ఎలా అనిపిస్తుంది మరి?
అంతే అన్న, అదే అన్న అన్న వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks అన్న. ఉండదు. అలాగే మమ్మల్ని ఎత్తుకుని మళ్ళీ వస్తున్న కస్టమర్స్ అందరికీ చాలా thanks అన్న. నెక్స్ట్ వచ్చేసి మా ఈ బాదం మిల్క్ వచ్చేసి మా తాతగారు స్టార్ట్ చేశారు ఇది. మా తాతగారి తర్వాత మా నాన్నగారు, ఇప్పుడు నేను. యాక్చువల్గా ఇది స్టార్ట్ అయింది మచిలీపట్నంలో. మచిలీపట్నం కోనేరు సెంటర్ అనే సెంటర్ లో స్టార్ట్ అయింది. అందుకని మా గ్లాస్ పైన కూడా ఇది ఉంది, ఈ స్తూపం ఉంటుంది. ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఎక్కడైతే స్టార్ట్ అయిందో. సో అదే మా
అంటే నేను విన్నాను యాక్చువల్ గా, ఆ, అంటే మీరు బాదం పాలు ఇక్కడ తయారు చేయరు, ఆ బందర్ నుంచి తెప్పిస్తారు అని చెప్పి విన్నాను.
బండి నుంచి వస్తాం. అక్కడ డైరెక్ట్ మనకి ఎనిమిదిన్నరకి అక్కడికి బస్ ఎక్కిస్తారన్న.
ఉమ్.
ఇదే కోనేరు సెంటర్ లో బస్ ఆగిద్ది. ఎనిమిదిన్నరకి థర్మాకోల్ బాక్సెస్ లో ఎక్కిస్తారు. ఇక్కడ నేను రెవెన్యూ హాస్పిటల్ దగ్గర మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి నేను తీసుకుంటాను.
అంటే ఎందుకలా? అంటే ఇక్కడ చేయకుండా అక్కడి నుంచి తెప్పించడం ఎందుకలా?
దాని సీక్రెట్ ఈ కస్టమర్స్ చూస్తున్నారు కన్నా, ఆ కస్టమర్స్ సీక్రెట్స్ ఏదైతే మనం ఇచ్చే క్వశ్చన్ కి సింపుల్ ఆన్సర్ ఏంటంటే అన్న, ఏదైతే అక్కడ ఇస్తున్నామో అదే ఇది ఇక్కడ కూడా టేస్ట్ సేమ్ అదే రావాలని అక్కడి నుంచి తెప్పించడం అన్న.
అంటే మనం అడిగిన క్వశ్చన్ కి సింపుల్ గా,
ఇంకా దాని నుంచి ఇంకేం లాజిక్ లేదు.
అంటే మనకి బందర్లో ఎలా ఇది ఫేమస్, చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తారు కాబట్టి అదే టేస్ట్ మనకి ఇక్కడ ఇవ్వడం కోసం ఇక్కడ చేసి మళ్ళీ ఆ టేస్ట్ ని పోగొట్టకూడదు అని చెప్పేసి అక్కడ టేస్ట్ ఇక్కడ సేమ్ అలాగే రావాలి. ఏకంగా అక్కడి నుంచి బాదం పాలు ఇక్కడికి తెప్పిస్తున్నారు.
అవునండి,
మరి అంటే ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో బ్రాంచెస్ ఏమన్నా ఓపెన్ చేసే ఆలోచన ఏమన్నా ఉందా?
ఉందన్నా. బ్రాంచెస్ ఓపెన్ చేసే థాట్ అయితే ఉంది, కాకపోతే ఓపెన్ చేసాం. ఫస్ట్ దీన్ని ఏంటంటే సరిగ్గా ఒకటి చేసుకుంటే చాలు అని మా అభిప్రాయం. ఓపెన్ చేస్తాం ఫర్దర్ గా.
అంటే బిజినెస్ చూస్తే బాగానే ఉంది అనిపిస్తుంది. మరి అసలు ఎంతవరకు వస్తుంది అన్న మరి?
సీక్రెట్ అన్నది
సీక్రెట్ చూసారా, ఎంత ఫ్లో లో కూడా బయట పెట్టలేదు. మొత్తానికి అయితే మరి చూడొచ్చు మనం ఈ ఫొటోస్ కూడా. మరి ఆ ఫోటోలో ఎవరన్నా?
మా నాన్నగారు అన్న.
నాన్నగారు. అంటే అక్కడే చేస్తారన్నా?
అంటే ఇది అక్కడ ఎందుకు మా నాన్నగారిని పెట్టేశానంటే మేము వాళ్ళ కష్టం మీదే కదా ఉంది అప్సరా బాదం మిల్క్. మా తాతగారు మా నాన్నగారు లేకపోతే అసలు లేదు బాదం మిల్క్ అనేది. సో ఆయనే బ్రాండ్ అంబాసిడర్ చేశారు.
అంటే ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ టూ నుంచి మీరు స్టార్ట్ చేశారు. అంటే మీ తాతగారు చేశారు, తర్వాత మీ నాన్నగారు చేశారు, తర్వాత ఇప్పుడు మీరు చేస్తారు.
అవును అవునన్నా.
అంటే మీకు కూడా ఎందుకు చేయాలనిపించింది, అదే కంటిన్యూ చేయాలనిపించింది?
ఏంటిది జనాల్లో ఏంటిది ఏంటంటే ఏ బాదం పాలు వాళ్ళు రా అని ఒక మాట వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మాకంటూ మా మా పెద్దలు కూడా ఇదే చేశారు, సో నేను కూడా ఇంకా వేరే వర్క్స్ ఇంకా చేయాలని మన పని మనమే చేసుకున్నాం అని తోటలో వచ్చేసి అన్న. తాగిన తర్వాత కూడా అన్న కస్టమర్ ఏంటిది ఎక్స్ప్రెషన్స్ ఇస్తా ఉంటారు. నేను గ్లాస్ చేసిన తర్వాత కస్టమర్ ఎక్స్పీరియన్స్ చూస్తూ ఉంటాను. కొందరైతే ఏంటిది సూపర్ గా కాంప్లిమెంట్ ఇచ్చే ఉంటారు. ఆ కాంప్లిమెంట్ పడిన కష్టం మొత్తం పోతుంది. ఆ ఏంటిది ఎక్కడో అమెరికా నుంచి వచ్చారు వాళ్ళు, ఎక్కడో లోకల్ ఉంటారంట. వాళ్ళు తాగుదామని ఫిక్స్ అయ్యి అమెరికా వచ్చి ఇండియా ఇండియా వచ్చినప్పుడు వాళ్ళు అమెరికా నుంచి తాగెళ్ళారు. ఏంటిది తాగెళ్ళి నేను చెప్పాను ఇలా మేము సో అప్పుడు వీడియో చూసామండి, అప్పుడు పెట్టుకున్నాం, వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా రావాలి చాలు అనిపించింది. ఇంకా మనం చేస్తున్న వర్క్ మన దానికి సాటిస్ఫాక్షన్ చెప్పాను.
అంటే మీరు చూస్తున్నారు చాలా, అంటే అప్సరా బాదం పాలు అనేది ఆ బయట చాలా అయితే చూస్తున్నాం మనం.
అవునన్న, బయట బయట కాదు, ఇది నా గల్లీలోనే అప్సరా బాదం మిల్క్ అప్సరా బాదం మిల్క్ చాలా ఉంటాయి.
మరి అంటే దీనికి దానికి
ఒకటే ఆన్సర్ అన్న, అవన్నీ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడమే. అప్సరా బాదం పాలు అనేది నా ఇంట్లో పుట్టింది, నాకు ఎటువంటి ఇది అవసరం లేదు, నేను ఎవరికి క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నా ఇంటిది నా బాధలకే ఇంటికి సమాధానం వచ్చింది దానికి. దానికంటే ఏంటిది నేను ఇది నేను అని చెప్పవసరం లేదన్నా, మా మా కస్టమర్స్ మా ఇదే చెప్తారు అంతే.
మరి ఈ క్లైమేట్ చూస్తే
ఇది మా ఊరన్న, ఇది మా ఊరన్న అంటే షా అంటే ఊరి మీద ప్రేమ అన్న.
చేశారు. మరి
యాక్చువల్లీ మా మొత్తం ఇది మా ఊరన్న, ఇది మా ఊరు దేవుడు అన్న, పాండ్రంగ స్వామి.
ఓకే
ఇది మా ఊరు దేవుడినే షాప్ ఆన్లైన్స్ కింద మార్చేసుకున్నాను. ఇది వచ్చేసి ఫిషెస్ కనిపిస్తున్నాయన్న, ఇది వచ్చేసి మా మచిలీపట్నం బీచ్ కి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అన్న.
ఓకే
దాదాపు అక్కడ పగిలిపోయినా కానీ నా షాప్ లో అలాగే ఉంది.
ఓకే
ఏంటిది దాని పక్క వచ్చేసి ఇది అమ్మవారన్న దసరాకి తీస్తాం. కొలకత్తా తర్వాత తీసేది ఏంటిది మా ఊర్లోనే. దాని పక్కన ఉన్నది ఊర్లో పెద్ద మసీదు అది.
ఈ మసీద్ ఇది. ఈ సెంటర్ చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ సెంటర్, కోనేరు సెంటర్. ఈ అప్సరా బాదం మిల్క్ అనేది ఈ సెంటర్ దగ్గర స్టార్ట్ అయింది.
Okay super.
So అందుకనే ఇది గ్లాస్ మీద కూడా ఇలాగే ఉంటుంది,
Okay, yeah same cinema ఉంది.
Same symbol.
Yes
ఇది అక్కడికి వెళ్ళినా కూడా ఇది అక్కడికి వెళ్ళినా కూడా ఉంటుంది. ఇది బ్రిటిష్ కాలం నుంచి కట్టారండి.
ఓకే
అది అంటే స్తూపం ఎప్పుడుది కాదు, ఊరు మొత్తానికి సెంటర్ ఇదే. ఇక్కడే మా తాతగారు స్టార్ట్ చేసింది. దాని ఇది కిందే మేము ఇక్కడ మా గ్లాస్ మీద కూడా రాసింది, straight from the Koneru centre. దాని తర్వాత ఇది టెలిఫోన్ టవర్ అన్న.
ఓకే
ఇవి వచ్చేసి మా మొహరానికి సంబంధించిన పీర్లు తీస్తాము, వాటికి సంబంధించి. ఇది కింద వచ్చేసి దాని మీద చర్చ్ అన్న. ఇది మెయిన్ నెక్స్ట్ ఏంటంటే మా ఊరు మొత్తానికి సాయిబాబా టెంపుల్ అన్న, పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఆయన కాళ్ళ మధ్య నుంచి దారి ఉంటుంది, లెగ్ ఉంటుంది.
సూపర్.
నెక్స్ట్ ఈ కింద వచ్చేసి మొత్తం బీచ్ అనమాట, సముద్రం. సో ఊరిని ఆ ఊరు చెప్తుంటే కూడా నాకు గూస్ బంప్స్ వచ్చేస్తా ఉంటాయి. ఊరంటే ఊరి మీద ప్రేమ,
మీరు చూసుకోవచ్చు, మొత్తానికి ఊరికే తీసుకొచ్చి ఒక ప్లేస్ లో పెట్టేశారు. అంటే ఎవరైనా ఊరి నుంచి వచ్చినా కానీ ఆ మిస్సింగ్ ఫీలింగ్ కలగకుండా అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు.
మిస్సింగ్ ఫీలింగ్ రాకూడదు.
సూపర్ అన్నారు మొత్తానికి అయితే.
ఏంటంటే మా ఊరు సీక్రెట్ కూడా ఇంకోటి ఉందన్న.
ఆ ఇది చూసుకోవచ్చు, ఇదిగోండి ఒకసారి nineteen seventy two.
ఇది స్టార్ట్అప్ చేసిన ఫొటోస్ అన్న. ఇది Seventy టూలో ఉన్న ఫొటోస్ ఇవి. ఈ ఫొటోస్ అన్న రీసెంట్ లో మాకు అవార్డు కూడా వచ్చిందన్న, best badam milk award, ఇది Hyderabad business excellence తరపు నుంచి ఉంటుంది.
Oh super, oh super super.
నెక్స్ట్ ఏంటంటే నాకు క్వశ్చన్ అడిగారన్న, ఎందుకు అదిగో మీరు ఇదే చేస్తున్నారు, మీ తాతలు చేశారు, మీ నాన్నగారు చేశారు, ఇప్పుడు మీరు కూడా ఇదే చేస్తున్నారు, రెండు కోట్లు ఇస్తారు అలిబాయ్, ఇది మానేసి వేరే చేసుకోండి, వేరే చేయలేను, ఇదే చేయగలను, నాకు ఇదే వచ్చు, నేను ఇదే అమ్మగలను, ఇంక దీని తర్వాత నేను ఇంకేం చేయలేను. మార్నింగ్ లేచిన తర్వాత పాలు తీసుకోవాలి, ఆ పాలను ఎలా కాయాలి, ఆ కస్టమర్కి ఎలా సర్వ్ చేయాలి, ఇదే నా మా జీవితంలో ఉంటుంది, ఇదే మా జీవితం ఇంకా అని ఫిక్స్ అయిపోయాను. ఆ ఫిక్స్ అయిపోయి లాస్ వచ్చిన దీంట్లోనే లాభం అయినా వర్షాకాలం చలికాలం ఏమి ఉండదు మాకు బిజినెస్, అయినా ఇంకా దీన్నే నమ్ముకుని ఉంటాం. సమ్మర్ సమ్మర్ వచ్చేదా మేము వచ్చేస్తాం,
Actual గా అదే నేను అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే అది సమ్మర్ లో ఎక్కువ సేల్స్ ఉంటాయి, ఎక్కువ మంది కస్టమర్స్ వస్తుంటారు.
ఎక్కువ సేల్స్ ఉండదు.
బట్ రిమైనింగ్ సీజన్స్ లో చాలా కష్టం అవుతుంది కదా, మరి అలాంటి సిచ్యువేషన్ ఏం చేస్తారని.
అదే అన్న అదే ఏంటిది, అందరూ ఏంటంటే సమ్మర్ లో అసలు ఏంటిది డ్రింక్ కూల్ డ్రింక్ ఇదే సమ్మర్ లోనే దొరుకుతుంది.
ఎస్,
కానీ మా తాతగారు ఆ ఫార్మేట్ ఎంచుకోవాలి, మూడు వందల అరవై ఐదు రోజులు ఇదే వ్యాపారం చేస్తాను, అదే ఫార్మేట్ ఎంచుకున్నారు కాబట్టి ఇది మా అంత కేజీ వచ్చింది. మూడు వందల అరవై ఐదు కస్టమర్కి ఉంటాం, అవైలబుల్ ఉంటాం. వంద మంది వచ్చినా అలాగే ఉంటాం, పది మంది వచ్చినా కూడా అలాగే ఉంటాం. ఆ అవైలబిలిటీ మనం కస్టమర్కి ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో కస్టమర్ కూడా ఉంటారు అనే వ్యక్తిని వస్తారన్న. దీన్నే నమ్ముకుంటుంది ఒక రైతు భూమిని నమ్ముకుంటారు, ఏంటిది అలా రైతు భూమిని నమ్ముకున్నట్టు మేము దీన్నే నమ్ముకున్నాం అన్న, ఇంకంతే.
అసలు నిజంగా గ్రేట్ విషయం. ఎందుకంటే చాలా వరకు చాలా మంది ఏంటంటే బిజినెస్ అనేది వాళ్ళ ఇన్కమ్ సోర్స్ పెంచుకోవడం కోసం ఆ చాలా వరకు అలాగే ఉంటారు. బట్ ప్యాషన్ తో చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. బట్ ఆ ప్యాషన్ తో చేసే వాళ్ళలో ఆ ఏదో ఒకళ్ళు.
అంతేకాదు
సో అన్నా నిజంగా అయితే చాలా గ్రేట్ అన్న, మంచిగా అనిపిస్తుంది మీతో.
అన్న నెక్స్ట్ ఏంటంటే ఓకే
అంటే ఎందుకంటే చాలా మందిని చూస్తాం మనం ఆ బిజినెస్ పర్పస్ కోసం ఓన్లీ ఇన్కమ్ సోర్స్ కోసమే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. బట్ మీరు లాస్ వచ్చినా ఏది వచ్చినా, అంటే మీరు అన్నారు కదా పది మంది కస్టమర్స్ వచ్చినా, వంద మంది కస్టమర్స్ వచ్చినా, వెయ్యి మంది కస్టమర్స్ వచ్చినా ఉంటాం అనే మాట అయితే అది నిజంగా చాలా గ్రేట్ అన్న.
నేను ఇక్కడ బాగా మీరు తాగుతూ మాట్లాడదాం కన్నా
షూర్, మనం కూడా టేస్ట్ చేద్దాం
ఫస్ట్ గా కోవా వేస్తామన్నా. కోవా వేసిన తర్వాత తర్వాత మిల్క్ వేస్తాం, మిల్క్ యాడ్ చేస్తాం దాంట్లో. మిల్క్ యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా షేక్ చేస్తామన్నా గ్లాస్లో వేసి. ఈ షేక్ అయిన మిల్క్ దాని తర్వాత బాదం టాపింగ్ చేస్తామన్నా. దీనిపైన కోవా టాపింగ్ చేస్తాం.
అన్న. మరి మన దగ్గర స్పెషల్ అంటే ఏంటి మరి? అంటే ఒక్క ఐటమ్ స్పెషల్ అని చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక్క ఐటమ్ స్పెషల్ అంటే only only one and only piece అన్న బాదం మిల్క్. ఇది దీంతోనే మా స్టార్ట్ అప్సరా అంటేనే బాదం మిల్క్, బాదం మిల్క్ అంటేనే అప్సరా. ఇంకా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి మా దాంట్లో మెనూలో, కింగ్ ఆఫ్ ఐటమ్ బాదం, బెస్ట్ సెల్లింగ్ is బాదం.
బాగుంది.
కస్టమర్ కోరుకునేది అది, మేము కూడా ఇచ్చి మేము ఇవ్వాల్సింది కూడా అది.
అంటే నేను ఇంకో క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
చెప్పండి.
యాక్చువల్ గా నేను మీ వీడియోస్ కొన్ని చూసాను, దాంట్లో కింద కామెంట్స్ ఉన్నాయి, మాకు ఫ్రాంచైజ్ ఏమైనా ఇస్తారా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు.
ఇది ఫ్రాంచైజ్ ఓకే
అంటే అది మీ దాకా రాకపోవచ్చు, బట్ మరి అలాంటి వాళ్ళ కోసం ఏం ఇస్తారా ఆన్సర్?
ఇస్తామన్నా, డెఫినెట్లీగా ఫ్రాంచైజ్ ఇస్తాం. కాకపోతే ఏంటి మాలా ఇంట్రెస్ట్ చేసుకునే వాళ్ళకైతేనే ఇద్దామని మా ఆలోచన అన్న. ఎందుకంటే ఏంటిది వర్కర్ని పెట్టి చేపిద్దామంటే వర్కర్ అనే వాళ్ళు శాశ్వతం కాదు. ఆయన వెళ్తారా అనిపిస్తే వేరే ఆయన వెళ్తారా ఏంటి, ఆ తర్వాత వర్క్ ని ఖరాబ్ చేయడం, మేము ఖరాబ్ చేయడం తప్ప ఇంకేం ఉండదు. నువ్వు ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే ఏంటిది కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్ వ్యూవర్స్ తర్వాత.
సో అంటే అన్న చెప్పేది ఏంటంటే ఇంట్రెస్ట్ గా మేమే చేసుకుంటాం అంటే ఒకళ్ళు పెట్టి చేపిస్తామనో లేకపోతే ఫైనాన్షియల్ కోసమో కాదు, ఇంట్రెస్ట్ తో చేస్తామంటే ఖచ్చితంగా ఇస్తాము. అది నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఆ అన్నని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే నేను చాలా మంది చూసాను, అడుగుతున్నారు, బట్ ఎలా కాంటాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. సో దీనికి కూడా ఆన్సర్ మీకు ఇచ్చేసారు అన్న. సో ఎవరన్నా ఫ్రాంచైజ్ పెట్టుకోవాలని ఆలోచన ఉంటే మాత్రం అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఆ అన్న మరి ఫైనల్ గా మీ కస్టమర్స్ కి ఏం చెప్తారన్న?
కస్టమర్స్ ఒకటే చెప్తా అన్న, అప్సరా బాదం వాళ్ళని గుర్తుపట్టడం ఇది మా నాన్నగారి ఫోటో ఉంటుంది. ఇది ఎక్కడ ఏంటిది ఈ ఈ లోగో ఉన్నది ఒరిజినల్ అప్సరా అప్సరా బాదం. అది మిగతా అన్ని ఫేక్, అన్ని చుట్టుపక్కల చుట్టుపక్కల కాలు అమ్ముకోవడమే. వాళ్ళ ఒకటే తీరు ఉంటది, ఏముండదు, జస్ట్ ఏంటిది పాల్లో ప్రిజర్వ్ చేసి చేస్తూ ఉంటారు, ఏమి చేస్తూ ఉంటారు. అక్కడ తాగి అప్సరా బాదం బాగో లేదా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. రండి మా దగ్గర, మా దగ్గర రండి, తాగండి, తాగి ఆస్వాదించండి.
యాక్చువల్ గా అన్న మాట్లాడే గ్యాప్ లో వేసేసా టేస్ట్ అయితే
నెక్స్ట్ ఇందాక ఒక మీకు బయట బాదం పాలకి డిఫరెన్స్ ఏంటి అని ఒక క్వశ్చన్ చేశాను. దానికి సమాధానం ఇప్పుడు నేను చెప్తానన్నా. బయట బాదం మిల్క్ అనగానే జస్ట్ మిల్క్ పోసేసి ఇది బాదం మిల్క్ అని చెప్పి ఈ జీడిపప్పులు వేసేసి ఇదే బాదం మిల్క్ తాగండి అంటారు. మేము అలా కాదన్నా, ఇంతలాగా ఐస్ క్రీమ్ వేస్తాం, కోవా ఐస్ క్రీమ్ వేస్తాం, దాని తర్వాత మిల్క్ తో ఫిల్ చేస్తాం. ఈ పదార్థం మొత్తం గ్లాస్ లో వేసి షేక్ చేస్తాం, చెంచా బాగా షేక్ చేసి మళ్ళీ దాన్ని గ్లాస్ లో వేసుకుని దానిపైన బాదం పప్పు టాపింగ్ చేసి దానిపైన మళ్ళీ కోవా వేస్తాం. ఇదిగోండి ఈ కోవా, ఈ కోవా వేస్తాం. తర్వాత ఈ ఆల్మండ్స్ కస్టమర్ ఎప్పుడైతే ఆ బాదం పప్పు తింటూ ఆ మధ్యలో వస్తున్న కోవాని ఆ ఫ్లేవర్ ని ఆ టంగ్ కి టచ్ అయ్యి ఈ మొత్తం మిశ్రమంలో ఎండ్ ఆఫ్ లో లాస్ట్ కోవా మిగిలిపోతుంది. ఆ కోవా ఫ్లేవర్ లాస్ట్ కస్టమర్ ఆ బయట తిని ఒక మంచి మిశ్రమం తీసుకున్నాం, మేము డెఫినెట్లీ ఇంకోసారి ట్రై చేయాలి. మా బిజినెస్ అక్కడే ఉన్నాం, మా బిజినెస్ మొత్తం ఇగోండి.
కాదు, చూసారు కదా ఫ్రెండ్స్, అంటే అన్న మాటల్లో చెప్తుంటేనే అలా వెళ్ళిపోయి తాగేయాలనిపిస్తుంది కదా, ఖచ్చితంగా అనిపిస్తుంది. నాకు పక్కనున్న నాకే ఆ ఫీలింగ్ వస్తుంది. అలా చెప్పారు అన్న అయితే.
లేదన్నా ఉన్నది చెప్తున్నాను. ప్రతి ఇక్కడ కస్టమర్స్ దగ్గర ప్రతి చూడండి ఎంత ఏంటిది ఉన్న వేసిన పైన కోవాని తింటూ ఆ బాదం పప్పు నవ్వుతూ ఆ మిల్క్ తాగుతూ కస్టమర్ ఎంజాయ్ చేస్తా ఉంటారు. ఏంటిది దాదాపు కొందరు వచ్చి అసలు ఇంత లో చార్జెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇలా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇలా ఉన్నాం అని చిన్న స్మాల్ గా ఆన్సర్ ఇచ్చాను.
సరే అన్న, మరి ఫైనల్ గా మన కస్టమర్స్ కి అంటే తెలియని కస్టమర్స్ కోసం ఒకసారి అడ్రస్ ఎక్కడుంది ఏంటి details?
K P H B third floor సీసేవా line ఇది. బోర్డు పైన కూడా మా ఫాదర్ ఫోటో ఉంటుంది, బొమ్మల పైన కూడా మా ఫాదర్ ఫోటో ఉంటుంది. ఇదే మా లోగో ఉంటుంది. మా లోగో మా గ్లాస్ పైన కూడా లోగో ఉంటుంది. దీన్ని చూసుకుని ఉంటుంది. రెండు అన్న.
హాయ్ బ్రదర్, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది అన్న.
బాగుందా? అంటే ఇప్పుడు మిగతా చాలా చోట్ల దొరుకుతుంటాయి కదా, మరి ఇక్కడికి అక్కడికి ఎలా అనిపిస్తుంది?
అన్న చాలా ఎక్కువనే మామూలు ఫ్రాంచైజ్ పెట్టారు డూప్లికేట్. ఇది వచ్చిన అన్న స్కాన్ చేసిన కనిపించింది. సెకండ్ టైం రావడం ఇక్కడికి.
సెకండ్ టైం వచ్చారు.
Second time.
అంటే మీరు సాటిస్ఫైడా? సాటిస్ఫైడ్ ఇక్కడ అయితే బాగుంది.
బాగుంది, బాగుంది.
అంటే ఎందుకంటే అంటే మిగతా చో మిగతా చోట తాగుంటారు, ఇప్పటిదాకా తాగారు కదా, అంటే కంపేర్ చేసుకుంటే ఎలా అనిపించింది?
అవును, సో చాలా బాగుంది అన్న, క్వాలిటీ కానీ బాగుంది.
బాగుంది. Thank you. Hi brother, ఎలా అనిపిస్తుంది బాదం పాలు ఇక్కడ?
నేను ఫస్ట్ టైం వచ్చాను, నాకు చాలా బాగా అనిపిస్తుంది. మాది ఆంధ్ర.
ఆంధ్ర.
సో మా మా రిలేటివ్స్ నుంచి వచ్చాను, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది.
ఇంతకుముందు ఎక్కడ తాగారా?
లేదు, మా సైడ్ రోజు రోజు ఫేమస్. రీల్స్ లో చూసి నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే, రీల్స్ చూసి వచ్చారు. మరి ఎలా అనిపిస్తుంది?
Okay, satisfied.
సాటిస్ఫైడా? Okay, super.
Price okay, all okay.
అంటే reasonable.
Reason.
Hi bro, ఎలా అనిపిస్తుంది?
Hi bro, చాలా బాగుంది బ్రో.
బాగుందా? అంటే మిగతా చోట చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి అదే సేమ్ పేరుతో, మరి ఇక్కడ ఇవి తాగుతున్నారు కదా, ఎలా అనిపించింది?
అంటే దీంట్లో కోవా బాదం మిల్క్ మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది. సో టేస్ట్ బాగా అనిపిస్తుంది.
అంటే ఎందుకంటే బయట చాలా వరకు ఇదే పేరుతో ఉన్నాయి, టేస్ట్ రాదు.
కానీ ఈ టేస్ట్ రాదండి అక్కడ. ఉమ్, ఇక్కడ బాగుంటుంది.
మరి ప్రైస్ కి అంతా ఓకేనా?
ఆ, ఓకే, టేస్ట్కి పెట్టచ్చు కదా. మేము కూడా రీల్ చూసి వచ్చాము.
ఓకే, రీల్ చూసి వచ్చారు. ఓకే, మరి వర్త్ అయితే Super.
వరద ఉంది.
Okay, thank you.
Thank you.
నాకు తెలుసు మీరు కూడా చూసే వాళ్ళకు నోరు ఊరిపోతుందని నాకు అర్థమైపోయింది. మరి తాగిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తాగని వాళ్ళు ఉంటే వచ్చి తాగి కామెంట్ చేయండి. So thank you.